వీలునామా ద్వారా ఇతరులకు నష్టం చేకూర్చుట. ఇస్లాం సూత్రాల్లో ఒక సూత్రం లా దొరర వలా దిరార్. అంటే ఏమిటి? స్వయంగా నష్టంలో పడవద్దు, ఇతరులకు కూడా నష్టం కలిగించవద్దు. ఇది ఒక చాలా ముఖ్యమైన మూల సూత్రం. అయితే ధార్మికంగా ఆస్తిలో హక్కు గలవారందరికీ లేక కొందరికి నష్టం చేకూర్చుట నిషిద్ధం. అల్లాహు తఆలా ఎవరికైతే ధర్మపరంగా ఆస్తిలో హక్కు ఇచ్చాడో అల్లాహు తఆలా ధర్మపరంగా ఏ హక్కు పెట్టాడో ఎవరెవరి కొరకు, అలాంటి ఆ విషయంలో అందరికీ లేదా కొందరికి ఏదైనా నష్టం చేకూర్చుట నిషిద్ధం. అలా చేయువారు ముస్నద్ అహ్మద్లో వచ్చినటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నోట ఈ హెచ్చరికను శ్రద్ధగా వినాలి మరియు ఇలా నష్టం చేకూర్చడం లాంటి అలవాటును మానుకోవాలి. ఏంటి ప్రవక్త వారి హెచ్చరిక? మన్ ద్వార్ర అదర్రల్లాహు బిహ్ వమన్ షాక్క షక్కల్లాహు అలైహి. అల్లాహు అక్బర్. ఎవరు ఇతరులకు నష్టం చేకూరుస్తారో అల్లాహ్ వారికి నష్టం చేకూరుస్తాడు. ఎవరు ఇతరులపై కష్టం వేస్తాడో, ఇతరులకు బాధ కలిగిస్తారో అల్లాహ్ అతనిపై కష్టం వేస్తాడు, అతన్ని బాధలో పడవేస్తాడు. వారసత్వంలో నష్టం కలిగించే వీలునామా రూపాలు ఏమిటి? ఏ ఒక్క వారసుడికైనా ధర్మపరంగా రావలసిన హక్కు లభించకుండా చేయుట. అర్థమవుతుందా? దీనికి ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను, ఎగ్జాంపుల్ ఇస్తాను, గమనించండి. కొందరు తల్లిదండ్రులు వారి సంతానంలో ఎవరైనా ఒకరు వారిని చూసుకోవడం లేదు, వారిని మందలించడం లేదు, వారి యొక్క హక్కు ఆ సంతానంపై ఏదైతే ఉందో ఎవరైనా ఒక సంతానం దాన్ని పట్టించుకోవడం లేదు. ప్రత్యేకంగా వృద్ధులు అయ్యారు తల్లిదండ్రులు లేదా ఒక్కరు, అప్పుడు కూడా కొడుకు పట్టించుకుంటలేడు అని కొందరు ఆస్తులు ఉన్నటువంటి తండ్రులు ఏం చేస్తారు? నా మై మేరే ఫులా బేటే కో ఆక్ కర్ దియా. ఈ ఉర్దూలో ఒక నుడివిగా నడుస్తూ ఉంటుంది, ఒక సామెతగా కూడా చెప్పుకుంటూ ఉంటారు, మేరా బేటా ఆక్.
అంటే నేను నా ఫలానా కొడుకుని నా కొడుకు కాదని, నా సంతానంలో అతనికి హక్కు లేదని నేను డిక్లేర్ చేస్తున్నాను అని అంటారు. ఇలా చెయ్యడం తప్పు. ఎందుకు? కొడుకు చేస్తున్న తప్పుకు అల్లా పట్టి శిక్షిస్తాడు. ఎన్నో హదీసుల ద్వారా తెలుస్తుంది. ఓ సంతానమా, మీరు మీ తల్లిదండ్రుల పట్ల ఒకవేళ మంచి రీతిలో ప్రవర్తించకుంటే ఇహలోకంలోనే అల్లాహు తాలా మిమ్మల్ని శిక్షిస్తాడు. అంతేకాదు, పరలోకంలో కూడా మిమ్మల్ని శిక్షిస్తాడు. కానీ కొడుకు చేసే తప్పుకు తండ్రి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఇది సమంజసం కాదు. అల్లా దీనికి అనుమతి ఇవ్వలేదు. అల్లా దీనికి అనుమతి తండ్రులకు ఇవ్వలేదు. అందుకొరకే ఇలాంటి పని తండ్రి చేయకూడదు. ఇంకా ఏంటి? ధర్మం నిర్ణయించిన దానికంటే తక్కువ లేక ఎక్కువ వసీయత్ వీలునామా చేయుట. వీలునామా చేయుట. ఇప్పుడు ఉదాహరణ చూడండి. ఒక వ్యక్తి చనిపోయాడు. మనం అనుకుందాము అతని పేరు జైద్. ఓకేనా? అతని కొడుకు ఉన్నాడు, బిడ్డ ఉంది, తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, మరియు భార్య కూడా ఉంది. అయితే వీళ్ళని ఏమంటారు? తప్పనిసరిగా వారసత్వం పొందే అటువంటి వారు. అయితే చనిపోయిన జైద్ అతనికి తల్లిదండ్రులు, భార్య, ఒక బిడ్డ, ఒక కొడుకు ఉన్నారు గనక భార్యకు 8వ వంతు దొరుకుతుంది. ఓకేనా? ఇప్పుడు ఎవరైనా నా భార్య నాకు విధేయురాలుగా లేదు, నా భార్య నాకు విధేయురాలుగా లేదు అని ఆమెను ఆస్తి నుండి దూరం చేయడం, లేదా ఫలానా నా కొడుకు లేదా నా బిడ్డ లేదా ఎవరికైనా ఒకరికంటే ఎక్కువ భార్యలుండి నా ఫలానా భార్య నన్ను చాలా ఎక్కువగా చూసుకుంటుంది, అందుకని నేను నా వారసత్వంలో ఆమెకు మరింత ఎక్కువ ఇవ్వాలని వీలునామా రాస్తున్నాను, ఇలా అనడానికి కూడా హక్కు లేదు. అల్లాహ్ పంచేశాడు. సూరత్ నిసాలో ఆయత్ నంబర్ 11, 12లో ఉంది కదా అంత వివరణ. దానికంటే ఎక్కువ తక్కువ వీలునామా రాయించడానికి హక్కు లేదు.
ఇస్లామీయ న్యాయస్థానాలు లేని చోట ఆస్తిలో హక్కు గలవాడు అల్లా నిర్ణయించిన హక్కు పొందడం చాలా కష్టమవుతుంది. అంటే ఎవరైనా ఒక హక్కుదారుణ్ణి లేకుండా చేశాడంటే ఎక్కడైతే ఇస్లామీయ చట్టం లేదో అలాంటి చోట పొందడం కష్టం ఉంటుంది. ఎందుకనగా అక్కడి న్యాయస్థానాల్లో ఎక్కడైతే ఇస్లామీయ న్యాయం జరగదో ఇస్లాం పరంగా, అక్కడి న్యాయస్థానాల్లో ఇస్లామేతర చట్టాల పాలన ఉంటుంది. చనిపోయే ముందు అడ్వకేట్, లాయర్ వద్ద రాయించిన వీలునామా దానినే అమలు పరచాలని అక్కడి ఆ కోర్టులు, ఆ చట్టాలు ఆదేశిస్తాయి. ఇలాంటి వీలునామాలు రాసేవారికి, దాని నుండి సంపాదించే వారికి వినాశనమున్నది. చివరి మాట అర్థమైందా? చివరి మాట ప్రత్యేకంగా జడ్జిలకు, లాయర్లకు, అడ్వకేట్లకు చెప్పడం జరుగుతుంది. ఏ అడ్వకేట్లయితే నోటరీ గిట్లా రాసి ఇస్తారో ఆ నోటరీ రాసే సందర్భంలో, బాండ్ పేపర్ రాసే సందర్భంలో ప్రత్యేకంగా ఈ వారసత్వానికి సంబంధించినవి లేదా ఎవరైనా వీలునామా రాయండి, నేను చనిపోయిన తర్వాత దీని ప్రకారంగానే ఆచరణ ఉండాలి, అందరూ ఆచరించాలి అని మీరు రాసి నోటరీ ఇవ్వండి, కోర్టు యొక్క ముద్ర వేసి అన్నట్లుగా ఏదైతే చెబుతారో ఆ సందర్భంలో ఈ రాసేవారు ముస్లింలు ఎవరైతే ఉంటారో ప్రత్యేకంగా వారు గమనించాలి. ఒకవేళ వారు ఎవరైనా ముస్లిం జీవితంలో జోక్యం చేసుకొని ఇస్లాంకు వ్యతిరేకంగా ఏదైనా వీలునామా రాసి ఇస్తున్నారు, నోటరీ చేయిస్తున్నారు, దానిపై సంతకాలు ముద్రలు వేస్తున్నారు, అల్లాతో భయపడాలి మరియు ఇలాంటి పాపంలో పొత్తు కలవకూడదు.